హలో అందరికీ, welcome to our channel and welcome back to today's vlog. So నా ఫేస్లో చాలా హ్యాపీనెస్ కనిపిస్తుంది కదా, ఆ హ్యాపీనెస్కి రీజన్ ఏంటో మీ అందరికీ తెలుసు. నేను ఆల్రెడీ లాస్ట్ వ్లాగ్లో చెప్పాను Sri వచ్చేస్తున్నారని. సో Sri వచ్చేసారు, అందుకే ఎంత హ్యాపీగా ఉన్నాను. ఆల్రెడీ మీరు విక్కీ బర్త్డే వ్లాగ్లో చూసే ఉంటారు. Sri Andaman నుంచి ఏం తీసుకొచ్చారో ఈ వ్లాగ్లో నేను మీకు చూపిస్తాను. వాళ్ళ ఫ్రెండ్స్ కిడ్స్ కోసం స్నాక్స్ తీసుకున్నారు, అవేంటో చూద్దాం, నేను కూడా చూడలేదు. అండ్ Sri కొన్ని గిఫ్ట్స్ అయితే తీసుకున్నారు, అవి కూడా చూపిస్తాను. రియాక్షన్ వీడియో క్యాప్చర్ చేశాను, ఆల్రెడీ షార్ట్స్లో కూడా అప్లోడ్ చేశాను. ఇన్ కేస్ మీరు చూడకపోతే చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ 15 డేస్ మేము ఎంత మిస్ అయ్యాము అండ్ మా హ్యాపీనెస్ ఆ ఒక్క షార్ట్లో మీకు తెలుస్తుంది. నేను చిన్న చిన్న మూమెంట్స్నే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నాకు ఎక్స్పెన్సివ్ గిఫ్ట్స్, లగ్జరీ లైఫ్ ఇలాంటివి ఏమీ నేను ఎక్స్పెక్ట్ చేయను. ఇలాంటి చిన్న చిన్న మూమెంట్స్నే నేను చాలా ఎంజాయ్ చేస్తాను. ఇది నా type of mentality. Okay, anyhow snacks అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. వాళ్ళ డాడీ వచ్చిన వెంటనే కిడ్స్కి అయితే స్నాక్స్ ఓపెన్ చేసి ఇచ్చేసారు. మురుకులు, గులాబీ పువ్వులు అంటారు కదా, సో వాటిని అయితే ఓపెన్ చేసి ఇచ్చేసారు వాళ్ళిద్దరికీ కూడా, వాళ్ళకి నచ్చినవి. సో ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, date packets, chekodi, little heart biscuits, నువ్వుండలు, జంతికలు అండ్ ఇవి వచ్చేసి బనానా చిప్స్ అండ్ పల్లీలు. సో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా మిక్చర్ ఉంది, కాకరకాయ చిప్స్ ఉన్నాయి. ఇన్ని వెరైటీస్ ఆఫ్ స్నాక్స్ అయితే కిడ్స్ కోసం తీసుకున్నారు. సో ఫస్ట్ అయితే మా హస్బెండ్ తీసుకున్నారు ఇవన్నీ కూడా కిడ్స్ కోసం. కానీ అన్నయ్య ఏమో బిల్ పే చేశారంట. ఆ అన్నయ్య నేమ్ కూడా శ్రీనునే. అన్నయ్య అండ్ మా హస్బెండ్ వచ్చేసి చైల్డ్హుడ్ బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. సో అన్నయ్య మీకు thank you so much. ఇవన్నీ ఇప్పుడు మా లక్కీ చూసిందంటే తను ముందే పెట్టమంటది. స్నాక్స్ చూసారంటే పిల్లలందరూ అంతే కదా. Sri వాళ్ళ ఆఫీస్ కొలీగ్స్కి ఇవ్వడానికి గిఫ్ట్స్ తీసుకున్నారు. అండమాన్ నేమ్ వింటేనే అందరికీ ఒక ఐడియా ఉంటుంది ఇక్కడ ఫేమస్ థింగ్స్ ఏంటి అని. సో ఇక్కడ ఫేమస్ థింగ్స్ ఏంటి అంటే షెల్స్. ఇక్కడ మనకి వెరైటీ ఆఫ్ షెల్స్ అయితే దొరుకుతాయి గైస్. చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి అన్నీ కూడా. And jewellery items like real పర్ల్స్తో. So ఇవన్నీ కూడా నాకు మా హస్బెండ్ అయితే మ్యారేజ్కి ముందు గిఫ్ట్ చేశారు. చాలా ఉంటాయి నా దగ్గర. సో వన్ డే నేను మీ అందరికీ అవి చూపిస్తాను. భలే ఉంటాయి అసలు అవన్నీ కూడా. అవన్నీ కూడా హ్యాండ్ మేడ్నే. ఇవి ఒక 5-6 తీసుకొని వచ్చారు. అండ్ నా కోసం ఈ క్యూట్ హార్ట్ సింబల్ స్టడ్స్ తీసుకున్నారు. అండ్ కలర్ కూడా చూసారా, నాకు నచ్చిన కలరే తీసుకున్నారు, baby pink. I like baby pink and black colour.
ఇవి చూడండి గైస్, ఇవి అత్తయ్య పంపించారు. ఇది వచ్చేసి చింతపండు, కారం, ఇవి వెల్లుల్లిపాయలు. సో వెల్లుల్లిపాయలు ఏంటి అంటే delhiలోనే ఎక్కువ రేట్ అనుకొని అండమాన్ నుంచి కొనేసి పంపించారు. ఇక్కడ delhiలో హాఫ్ కేజీ 50 రూపీస్. ఇవి 250 రూపీస్ పెట్టి కొన్నారు హాఫ్ కేజీ. అంటే అత్తయ్యకి తెలియకుండా కొనేశారు, ఇక్కడే ఎక్కువ రేట్ ఏమోనని. ఇంటికి వచ్చాక మా హస్బెండ్కి చెప్తే పాపం తిట్టారంటే, ఎందుకు నన్ను అడిగి కొనాలి కదా ఏదైనా అని చెప్పి. సో ఇవంటే చింతపండు, కారం ఇంట్లో ఉన్నవే నాకు ప్యాక్ చేసి పంపించారు. ఎల్లుల్లిపాయలు అనవసరంగా కొనేశారు.
250 రూపీస్ వేస్ట్. మళ్ళీ పెద్దగా అంత ఏమి బాగాలేవు ఇవి, చాలా వరకు ఇందులో పోయినవి కూడా ఉన్నాయి. సో ఇక్కడైతే 50 రూపీస్ అంటే 50 50 ఒక 2.5 kgs వచ్చేస్తాయి ఇక్కడైతే. సో అనవసరంగా తెలియకుండా కొనేసారు అత్తయ్య అయితే. సో అత్తయ్య అయితే ఇవి పంపించారు మా కోసం. ఇంకా వచ్చిన వెంటనే మార్కెట్కి వెళ్ళి కావాల్సిన వెజిటేబుల్స్ అన్ని తీసుకొని వచ్చేసారు. సో వచ్చిన వెంటనే ఇదే చేశారు. కిడ్స్కి స్నాక్స్ ఒక ఎగ్ ట్రే మొత్తం తెచ్చారు అండ్ వెజిటేబుల్స్ తీసుకొని వచ్చారు. ఏవో డూప్ స్టిక్ ఇవి వచ్చేసి మస్కిటోస్ పోవటానికి. నేను పడుతున్నాను already. And onions and fruits guava ఇవి తీసుకొని వచ్చారు. ఫ్రిడ్జ్ అంతా కూడా ఇప్పుడు క్లీన్ చేసేసి ఇవన్నీ పెట్టాలి. సో ఇవైతే తీసుకొని వచ్చారు గైస్. ఇది వచ్చిన వెంటనే డ్యూటీ ఎక్కేశారు.
తన రెస్పాన్సిబిలిటీస్ తీసేసుకున్నారు నా దగ్గర నుంచి. ఇంకా నాకు ఏ కష్టం ఉండదు, మా హస్బెండ్ వచ్చేసారు కాబట్టి ఇంకా అన్నీ అతనే చూసుకుంటారు. నైట్ కాల్ మాట్లాడుతున్నప్పుడు చెప్పారు, నువ్వు మార్కెట్కి వెళ్ళొద్దు, అసలు క్లైమేట్ బాగాలేదు, నేను రేపు వస్తాను కదా, నేను రేపు వెళ్ళి అన్నీ తీసుకొస్తానని. సో ఇంకా వచ్చిన వెంటనే ఒక హాఫ్ అన్ అవర్ అలా మాట్లాడుకున్న తర్వాత వెళ్ళి అన్నీ తీసుకొని వచ్చేసారు. అండమాన్లో చేపలు చాలా టేస్టీగా ఉంటాయి, ఎందుకంటే మొత్తం బీచ్ కాబట్టి ఫ్రెష్గా దొరుకుతాయి. సో మా అత్తయ్య అయితే ఎండు చేపలు తీసుకున్నారు. అందులో ఏంటంటే కవ్వళ్ళు ఇంకేదో పేరు చెప్పారు, అవి తీసుకున్నారంట. కానీ మా హస్బెండ్కి నచ్చలేదంట, ఎందుకంటే అవి చాలా ఉప్పు ఉప్పుగా ఉన్నాయంట. సో వదిలేసి వచ్చేసారు. వింటర్ సీజన్ కదా that, so తొందరగా డైజెషన్ అవ్వని చెప్పి కూడా ఇంకా వదిలేశారు. ఇవే గాయస్ అండమాన్ విశేషాలు. సో ఇంకా ఈరోజు dinnerలోకి pulka and chanapalakcurry చేస్తున్నా. వింటర్ సీజన్ అయ్యేంత వరకు ఇంకా మా ఇంట్లో అయితే నైట్ టైం రోటీ, pulka, చపాతీస్ ఇవే ఉంటాయి. సో రైస్ అయితే తినలేం గాయస్, ఆఫ్టర్నూనే తినలేకపోతున్నాం, తినబుద్ధి కావట్లేదు అస్సలు. ఈ సీజన్లో అసలు ఆకలి వేయదు కదా, నాకైతే అస్సలు వింటర్లో ఆకలి అనిపించదు ఎక్కువగా. సో మ్యాక్సిమం నాకు ఫుడ్ వైపే వెళ్ళదు, తినాలనిపించదు కూడా. సో మీకు ఎలా అనిపిస్తుందో let me no. రెసిపీలో వచ్చేస్తే ఇది హెల్దీ రెసిపీ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ మనకి ప్రోటీన్ వచ్చేసి ఇందులో చెన్న అండ్ ఫైబర్ వచ్చేసి పాలక్. సో ఫస్ట్ అయితే నేను చెన్నాని కుక్కర్లో వేసి పెట్టేశాను ఒక 3 విజిల్స్కి. ఇంకా పాలక్ని కట్ చేసేసుకొని నీట్గా వాష్ చేసి దీన్ని స్టవ్ మీద ఒక 2 to 3 minutes అయితే బాయిల్ చేస్తాను. ఇక్కడ ఏ పని చేయాలన్నా చాలా కష్టంగా ఉంది గైస్. నాకైతే ఇంటికి వెళ్ళిపోవాలనిపిస్తుంది. కనీసం బెడ్ నుంచి కిందకి దిగాలి అంటే ఎంత కష్టంగా ఉందంటే నేను చెప్పలేని మాటలు. సో ఇప్పుడే ఇలా ఉంది, ఇంకా డిసెంబర్ జనవరి ఎలా ఉంటుందో మీరే అర్థం చేసుకోండి. బెడ్ పైన బ్లాంకెట్లోనే ఉండిపోవాలనిపిస్తుంది. అలా కిందకి అడుగు పెట్టాలి అంటేనే మనకి గట్స్ ఉండాలి. సో కింద అడుగు పెట్టామంటే చాలు ఫ్రీజ్ అయిపోతున్నాం, అంత చల్లగా ఉన్నాయి గచ్చులు అయితే. ఇవి టైల్స్ కదా, ఇంకా చల్లగా ఉన్నాయి. సాక్స్ కానీ చెప్పల్స్ కానీ లేకుండా కింద అడుగు పెట్టామంటే మన పని అయిపోయింది. ఇంక ఇక్కడ నేను మిక్సీలో పాలక్ అండ్ పెరుగు వేసి ఫైన్ పేస్ట్ చేసుకున్నా. కడాయిలో ఆయిల్ హీట్ అయ్యాక ఒక బిర్యానీ ఆకు, జీరా, ఎండుమిర్చి, 2 లవంగాలు వేసాను. 2 medium size onions and tomatoes అయితే కట్ చేసుకున్నా. సో ఆనియన్స్ ఫస్ట్ బాగా వేగిన తర్వాత టమాటోస్ వేసుకోవాలి. సో ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వడానికి ఇక్కడ నేను ముందుగానే సాల్ట్ వేసేస్తున్నా. సో సాల్ట్ వేస్తే ఏంటంటే ఆనియన్స్ తొందరగా మగ్గుతాయి కదా. సో ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టమాటోస్ వేసి ఫ్రై చేస్తున్నా. టమాటో మగ్గిన తర్వాత ఇక్కడ నేను మసాలాస్ యాడ్ చేస్తున్నా. కారం, చోలే మసాలా, గరం మసాలా. సో ఇవి ఒక 1 మినిట్ ఫ్రై చేసుకున్నాక, అంటే పచ్చివాసన పోయినంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత ఇందులో నేను పాలక్ పేస్ట్ని అయితే యాడ్ చేశాను. పాలక్ని ఆల్రెడీ బాయిల్ చేశాను కదా, సో ఇప్పుడైతే ఒక 3 మినిట్స్ అలా సిమ్లోనైతే కుక్ చేసుకున్నాను. సో పాలక్ బాగా కుక్ అయిన తర్వాత అందులో నేనైతే చన్నా వేసాను. సో ఇందులో ఆల్రెడీ మనం సాల్ట్ వేసాం అండ్ ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడు కూడా సాల్ట్ వేసాను. ఇంకా సాల్ట్ సరిపోతే ఈ టైంలో మనం సాల్ట్ వేసుకొని అడ్జస్ట్ చేసుకోవచ్చు. చన్నా వేసుకున్నాక ఒక 1 మినిట్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా లాస్ట్లో మీ విష్ బటర్ వేసుకోవచ్చు, ఫ్రెష్ క్రీమ్ వేసుకోవచ్చు, కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవచ్చు. నేనైతే అలా వదిలేసాను సింపుల్గా. కర్రీ అయిపోయింది కదా, ఇంకా వేడివేడిగా పుల్కాలు చేసేసి ఎవరి ప్లేట్స్ వాళ్ళకి సర్వ్ చేసేస్తాను. ఇవి చేస్తుంటే నాకు చాలా వేడిగా ఉంది, ఎందుకంటే ఎగ్జాస్టర్ ఆన్ చేయలేదు. సో ఆ పొగకి వేడిగా అనిపిస్తుంది నాకు ఇక్కడ స్టవ్ దగ్గర. సో ఇంకా నేను ఇక్కడ పుల్కాలు ఎలా చేస్తున్నానంటే ఫస్ట్ చిన్న చిన్నగా చేసుకుంటాను రౌండ్గా. సో వీటిని ఒక 30 సెకండ్స్ అటు ఇటు కాల్ చేసి తర్వాత స్టవ్ మీద ఇలా పెట్టేసి అటు ఇటు కూడా టర్న్ చేస్తూ కాలుస్తాను. ఇవి చేసిన వెంటనే బటర్ are గీ రాసుకుంటే బాగుంటాయి. సో నేనైతే గీ రాస్తున్నాను. కిడ్స్కి వేడి వేడిగా పెట్టేశాను ఆల్రెడీ, సో వాళ్ళు తింటూ ఉన్నారు. ఇంకా నాకు శ్రీకి పుల్కాస్ అయితే చేయాలి. ఇంతటితో మన blog అయితే ఎండ్కి వచ్చేసింది. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి guys. Thank you for watching. So మళ్ళీ ఒక మంచి వ్లాగ్తో కలుద్దాం. Until then stay healthy and happy. Take care. Bye guys. Keep smiling.